నేను కాఫీ తాగుతాను కదా, కాఫీ డికాషన్ ఇప్పటి వరకు వీడియో పెట్టలేదు, అందుకని చిన్న షార్ట్గా అప్లోడ్ చేస్తున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుందని. వేడి నీళ్ళు పెట్టుకున్నాను కాఫీ డికాషన్ కోసం. ఇది బాగా మరగాలి, అన్నీ అవసరం లేదు, ఎన్ని కావాలంటే అని పెట్టుకోవచ్చు. నేను మిల్టన్లో పోసుకుంటాను కాబట్టి నేను ఎక్కువగా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కాఫీ డికాషన్ ఎలా వేయాలి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎప్పుడు కూడా కాఫీ తాగేటప్పుడు ఫ్రెష్గా ఉంటేనే కాఫీ అనేది బాగుంటుంది. ఇంకోటి, మేము వాడేది గ్రీన్ లేబుల్ కాదు, సిక్స్టీ ఫార్టీ అనేది పట్టించుకొని వచ్చిన పొడి. నేను ఇక్కడ మూడు స్పూన్ల కాఫీ పొడి తీసుకుంటున్నాను. స్పూన్ అంటే మళ్ళీ ఎంత ఉంది ఏంటి అనే డౌట్ వస్తుంది కదా, అందుకని ఈ స్పూన్ కాకుండా ఈ స్పూన్ కొంచెం హస్తం లాంటి స్పూన్ తోటి మూడున్నర స్పూన్ల కాఫీ పొడి అయితే ఫిల్టర్లో వేసుకున్నాను. పై దాంట్లో వేసుకోవాలి. నీళ్ళు అయితే బాగా మరగాలి. ఇగోండి, నీళ్ళు మరిగాక అప్పుడు ఇందులో పోసేసుకోవటమే, మెల్లగా దిగుతుంది. ఒకవేళ తొందరగా దిగాలి అని అంటే ఒకసారి కలపాలి. నేను కలిపే ప్రాసెస్ కూడా చూపిస్తాను. నీళ్ళు బాగా మరిగాయి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకొని ఫిల్టర్లో పోసేసుకోవటమే, మెల్లగా దిగుతుంది కాబట్టి. నీళ్లు మరగకపోతే, నీళ్ళు అలాగే పోస్తే కనుక మనకి ఫిల్టర్ అనేది సరిగ్గా అవ్వదు. ఇలా మెల్లగా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవచ్చు, లేదు అని అంటే కూడా అలా వదిలేసినా మెల్లగా దిగుతుంది. ఇంకా మిగతా వాటర్ వచ్చేసి ఈ మిల్టన్లో పోసేసుకుంటాను. చూపిస్తానని అన్నా కదా, ఇగోండి ఒకసారి చూపిస్తా. కిందకి ఏం రాలేదు, ఇగోండి మెల్లగా పడుతుంది మనం కలపకపోతే. ఇలా కలుపుకుంటే ఒకసారి చెంచా తీసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకుంటే తొందరగా దిగుతుంది. లేదు అని అంటే కూడా ఇలా కూడా ఒకసారి కొట్టచ్చు, తొందరగా దిగుతుంది. ఇది ఒక టిప్ అనుకోండి. తర్వాత ఇంత ఖాళీ అయింది కదా, మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు పోసుకోవచ్చు. నీళ్లు పోసుకుంటూ ఆ ఫిల్టర్ అంటే నేను వేసిన క్వాంటిటీకి చెప్తున్నాను, ఈ ఫిల్టర్కి ఇక్కడ వరకు వస్తుంది, అంతవరకు నీళ్లు పోసుకోవచ్చు. ఇదండి కాఫీ డికాషన్ వేసుకునే పద్ధతి. ఎవరికైనా ఉపయోగపడుతుంది కాఫీ ఫిల్టర్ ఎలా వేసుకోవాలి అనేది. బ్రూ కాఫీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, కాఫీ ఫిల్టర్లో వేసి ఇంకొకసారి వదలరు ఫిల్టర్ కాఫీని. ఎంత కాఫీ డికాషన్ దిగిందో మరి మీకు చూపిస్తాను చూడండి. రెండోసారి కూడా నిండా వాటర్ పోసా కదా, పోసిన తర్వాత ఇగో కలిపిన తర్వాత ఇంత అయితే ఫిల్టర్ అయ్యింది. మళ్ళీ ఇంకా కూడా నీళ్లు పోసుకోవచ్చు. మీకు తెలియడం కోసం మళ్ళీ ఎంత డికాషన్ వచ్చింది అనేది చూపిస్తున్నా. ఇప్పుడు నేను మూడోసారి ఈ నీళ్లు పోయడం. బాయ్ మరి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.